సిద్దిపేటలో నివాసిస్తున్నా. రాత్రి బండి నేను కూలి చేసుకొని బతుకుతా. గుర్తు తెలియని వ్యక్తులు బండి తీసుకొచ్చి ఇంటి ముందర పెట్టిన తర్వాత సమయం పన్నెండు గంటల నర ప్రాంతంలో వచ్చి గుర్తు తెలియని వ్యక్తులు తగలబెట్టిర్రు. నేను కూలి చేసుకొని బతుకుతా, అది కూడా అప్పు సప్పు చేసుకొని బండి కొనుక్కున్నా. మా కౌన్సిలర్లు కానీ రాజకీయ నాయకులు కానీ ఎలాంటి వాళ్ళు సాయం చేయలేదు మాకు. నాకు ఏది తోచక దిగ్ నేను పోలీస్ కంప్లైంట్ ఇచ్చిన. నేను కూలి చేసుకొని బతుకుతా సార్. రోజు రోజు కూలి చేసుకొని డబ్బులు జమ చేసుకొని బండి తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇట్లా వచ్చి నైటు తగలబెట్టిర్రు. కౌన్సిలర్లు కానీ మన వార్డ్ మెంబర్స్ కానీ విలేకరులు కానీ ఎవరు నాకు సపోర్ట్ చేయలేదు. నేను ఈరోజు పది గంటలకు పోలీస్ స్టేషన్ వెళ్ళడం జరిగింది. పోయి నేను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన. నా కౌన్సిలర్లు కానీ ఎవరు సాయం ఎలాంటి సాయం చేయలేదు. ఒక రోజునే నాకు పూట గడుస్తుంది. ఈ సంఘటన జరిగింది సార్. అందువల్ల మీడియా వాళ్ళని నేను సంప్రదించిన. ఇలాంటి సహాయకరమైన దయచేసి చేయాల్సిందే అని కోరుతున్నాను.